ఈరోజు ఎంతో శక్తివంతమైన మసశివరాత్రి. మిధున రాశి వారికి కోట్లు గడించే యోగం. జూన్ నెల పూర్తి అయ్యేలోపుగా వీరికి ఊహించని మార్పులు. ఈ రోజు నుండి కూడా మిధున రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. ఈ రాశి వారికి గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. శత్రువులను దెబ్బతీయడానికి మిథున రాశి వారు ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రము వీరు ప్రతీకారము తీర్చుకోరు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయండి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరైతే మార్చుకుంటారు. ఈ రోజు నుండి కూడా మిథున రాశి వారికి కోట్లు గడించే అదృష్టపు యోగం ప్రారంభం అవ్వబోతోంది. వీరు జూన్ నెల వీరికి పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే వీరు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. అన్నింటా కూడా అదృష్టమే పట్టబోతూ ఉందండి. వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది. ఈ రాశి వారికి సమయంలో మనోధైర్యంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిని కూడా మీరు అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. బుద్ధి బలం కూడా చాలా చురుకుగా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త కొత్త బాధ్యతలను అప్పచెప్పుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ వారం మధ్యలో అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయండి. ద్వాదశంలో అధిక ఆగ్రహాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి.
వివాదాలకు వీరు చాలా దూరంగా ఉంటారు. కానీ వీరి హక్కులను వీరు సాధించుకోవడానికి వీరు ఎప్పుడు కూడా తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కోట్లు గడించే యోగం ప్రారంభం కాబోతుంది. వీరు ఇప్పటి వరకు చూడలేనటువంటి ఆస్తి పాస్తులని ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేపడతారు. ముఖ్యంగా మీకు ఇష్టమైన రంగాలనే మీరు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటుగా సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ రాశికి చెందినవారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు. చాలా అభివృద్ధి కూడా సాధిస్తారండి. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి అధికంగానే కలిసి వస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారు ఆనందకరమైన వీరి యొక్క వైవాహిక జీవితాన్ని కూడా గడుపుతారు. వీరి భాగస్వామ్యులు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటకు విలువ ఇవ్వడమే దీనికి కారణము. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం చాలా తేలికైన పని. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్య పైన ఎనలేని మమకారం అయితే మాత్రం ఉంటుందండి. వీరు ఇతరులను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలో చూసుకుంటారు. ఇది కుటుంబ సభ్యుల కోపానికి దారితీస్తుంది. అయినా వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకు ఏ విధంగా అయితే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వీరు వ్యవహరిస్తారు. మిథున రాశికి చెందిన వారు నిలకడలేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వీరికి వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలో ఉన్నటువంటి ప్రధాన బలహీనతలుగా మనం చెప్పవచ్చు. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు వీరికి అందకుండా పోయే సూచనలు ఉంటాయి. ఈ రాశికి చెందిన వారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళము లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి మెప్పును పొందడం కూడా చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరం అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలికగా కలుగుతాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారుతాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ ఉండదు కనుక. మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారండి. ఈ రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు.
వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచించుకుంటూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఈ మిథున రాశివారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఉదా రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలుగుతారు. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తే మేలు. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశివారు గోవులను పూజించాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.